దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మంచిదండి. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థనలు మనము గమనిస్తూ ఉంటే కొంతమంది ప్రార్థనలు బహిరంగంగా మనం చూడగలుగుతూ ఉంటాం. మరి కొంతమంది ప్రార్థనలు రహస్యంగా ప్రభువుని ప్రార్థించడం చూస్తూ ఉంటాం. కొందరు బిగ్గరగా ప్రార్థించడం చూస్తూ ఉంటాం. కొందరు మెల్లగా ప్రార్థన చేయడం చూస్తూ ఉంటాం. ఈరోజు మౌనంగా చేసే ప్రార్థన ఎంత ఆశీర్వాదాన్ని ప్రభువు అనుగ్రహించారో ఈరోజు మనం చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు నా అంశము మౌన ప్రార్థన. ఈ మాటల్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు చాలా ఆసక్తికరమైనటువంటి ఈ ప్రార్థన మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఏలయనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొని చుండెను, ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక యుండెను గనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకొనెను. ప్రాముఖ్యంగా హన్నా జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు తన హృదయంలో ఉన్నటువంటి భారాన్ని బట్టి తను మౌనురాలై దేవుని సన్నిధానంలో చేసినటువంటి మౌన ప్రార్థనే హన్నా యొక్క ప్రార్థనగా చూడగలుగుతుంటాం. Silent prayer. ఈ విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు బరువెక్కినటువంటి తన హృదయ వేదన్ని ప్రభు సన్నిధానంలో మౌనంగా ఉండి ప్రభు దగ్గర తను చేసిన ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మనం చూడగలుగుతూ ఉంటాం. హన్నా అన్న మాటకు అర్థము కృప అన్న మాటను చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము రెండవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు హన్నా జీవితంలో నుండి నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని మనము చూడగలుగుతూ ఉంటాం. మొదటి విషయం హన్నా యొక్క మౌన ప్రార్థన. రెండు, ఆమె యొక్క ప్రయాస. మూడు, హన్నా చేసినటువంటి ప్రమాణము.
నాలుగు, హన్నా పొందుకున్న ప్రతిఫలము. వాక్యపు వెలుగులో ఈ మాటలు మనం పరిశీలించినప్పుడు హన్నా తను మౌనంగా ప్రార్థన చేసింది అన్న మాటను మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనంలో మనం చూడగలుగుతూ ఉంటాం. తను పెదవులు మాత్రమే కదులుచున్నది, తన స్వరము వినబడలేదు. ఎల్కానా భార్య అయినటువంటి హన్నా తను ప్రతి ఏటా దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని యొద్ద గర్భఫలము కొరకు ప్రార్థించినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు హన్నా చాలా దుఃఖముతో, చాలా వేదనతో, సంతానం లేమితో బాధపడుతున్న అన్న తన సమస్యను మౌనంగా ప్రభు సన్నిధానంలో అన్న కృమ్మరించి ప్రార్థించినట్లు చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మన సమస్యలు మనకి తలకు మించినవిగా కనిపించినప్పుడు మన మనుషుల దగ్గరికి వెళ్ళి ఆడటం కాదు కానీ, లేక మన సమస్యలు ఇతరులతో చెప్పుకొని దుఃఖపడటం కాదు కానీ, సమస్యకు పరిష్కారం ఇచ్చిన దేవుని సన్నిధానంలో మనం చేసే ఆ మౌన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా అంగీకరించే దేవుడు. ఈ మాటల్ని మనం గమనిస్తున్నప్పుడు హన్నాకి సమృద్ధికి కొదువేం లేదు. అయినప్పటికీ హన్నా హృదయంలో ఒకటే భారం ఉంది, తనకి సంతానము కావాలని. హన్నా ప్రతి ఏటా తన పట్టణమును విడిచి షిలోహులో దేవాలయమునకు వెళ్ళెను. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము మనం మూడవ వచనాన్ని చదివేటప్పుడు హన్నా యొక్క ప్రయాసను మనం చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము, ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుకొనుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ప్రతి సంవత్సరము అన్న ప్రయాసతో దేవుని మందిరానికి ప్రయాణమై తను మౌనరాలై చేసిన ప్రార్థనని ప్రభు ఎంతగా గ్రంథస్థం చేశారో. అనేక సంవత్సరాలు వెళ్ళింది ఆమె, ప్రతి ఏటా ప్రార్థన చేశారు. కానీ ఈ సంవత్సరం తను బాధతో, మిక్కిలి వేదనతో తను హృదయ భారమంతా ప్రభు సన్నిధానంలో మౌనంగా ఉండి చేసిన ప్రార్థన ఎంత జయాన్నిచ్చిందో మనం చూడగలుగుతూ ఉంటాం. హన్నా భర్త అయిన ఎల్కానా మాట్లాడుతూ అంటాడైనా, పది మంది పిల్లల కంటే నీ శ్రేష్ఠుని కాదా, నిన్ను ఎంతగో నేను ప్రేమించట్లేదని హన్నాతో మాట్లాడినప్పటికీ హన్నా తన ప్రార్థన ఒక్కటే, తనకి కుమారుడు కావాలని. చాలా ఆసక్తికరమైనటువంటి విషయాన్ని మనం గమనించగలుగుతూ ఉంటే, ఏటేటా హన్నా ప్రార్థన చేశారు, సంతానం ఏం కలగలేదు. ప్రయాసతో ఆమె మందిరానికి వెళ్ళింది.
తన ప్రార్థనకు ప్రతిఫలం ఏమి రాలేదు. అంత మాత్రాన హన్నా తను డిస్కరేజ్ కాలేదు. ఇంకా ఆసక్తి తెచ్చుకొని దేవాలయంకి ప్రయాసతో వెళ్ళి తను యథార్థంగా దేవుని అడుగుతుందామె, నాకొక మగ శిశువును దయచేసిన ఎడల నేను మరలా నీకు సమర్పించదను. ఈ మాటల్ని మనం గమనిస్తున్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనము, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నింటిను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతనని మృక్కుబడి చేసుకొనెను. ఇక్కడ తన ప్రమాణాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. హన్నా దేవునితో సూటిగా మాట్లాడుతుందన్న, నీ ఒక మగబిడ్డ నాకు దయచేసిన ఎడల ఇదే నా ప్రమాణము, మరలా నీ కొరకు ఆ బిడ్డను సమర్పించుకుంటానని. ఎంత శ్రేష్టమైనటువంటి మృక్కుబడి. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినప్పుడు ప్రతి ఏటా అన్న వివాహమైంది మొదలుకొని దేవాలయంకి వెళ్ళి ప్రార్థన చేసిందామె. ప్రతిసారి నాకు కుమారుని దయచేయమని ప్రార్థన చేసిందన్న, కానీ జవాబు ఇవ్వని దేవుడు ఈ మౌన ప్రార్థనతో ప్రభువు హృదయం తాకేటట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ జరిగినటువంటి సన్నివేశాన్ని మనం గమనించినట్లయితే హన్నా ఇదివరకు చేసిన ప్రార్థనలో కొంత స్వార్థం ఉండేదేమో. తన కుటుంబంలో లోటుని గమనించిన హన్నా తన నింద తొలగించుకోవటానికి నాకొక మగబిడ్డను దయచేయమని ప్రార్థించిందేమో అన్న. కానీ ఈ సమయమందు ఈ మౌన ప్రార్థనలో హన్నా ప్రమాణం ఎంత అద్భుతం అంటే, నీవు నాకు మగబిడ్డను దయచేసిన ఎడల మరలా నేను నీ సేవకు సమర్పించుకుందును. ఆ కాలము ఏలీ పిల్లలు మిక్కిలి దుర్మార్గులైనటువంటి కాలం అది. అలాంటి కాలంలో దేవుని పని కొరకు ఒక మగబిడ్డను కావాలని నిస్వార్థంగా చేసిన ప్రార్థనను చూడగలుగుతూ ఉంటాం. ప్రభువుకి సేవ చేసే ఒక కుమారుడు కావాలి కాబట్టి ప్రభువు హన్నాను దర్శించి హన్నాకి శ్రేష్టమైనటువంటి కుమారుడిని ప్రభు దయచేసినట్లు చూస్తూ ఉంటాం. అనగా ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు స్వార్థముతో హన్నా ప్రార్థన చేసినంత కాలము ప్రతిఫలం పొందలేదు. కానీ నీ మగబిడ్డను దయచేసిన ఎడల నేను నీకు మరలా సేవకిచ్చేదనన్న మాట విన్న దేవుడు తన గర్భాన్ని తెరవటము చూడగలుగుతూ ఉంటాం. ప్రభు పని కొరకు ఇవ్వటానికి ముందుకొచ్చిన హన్నాని ప్రభువు దర్శించినట్లు చూడగలుగుతూ ఉంటాం. జ్ఞాపకం చేసుకుందాం, ప్రభు ఎదుట మనం ప్రార్థించేటప్పుడు మన కొరకు కాదు కానీ ప్రభు పని కొరకు ప్రార్థించినటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. హన్నా జీవితంలో దేవుడు ఈ గొప్ప కార్యం చేయటంలో తన ఉద్దేశం, ఇంతకాలము హన్నా తన స్వలాభం కొరకు లేక తన యొక్క నింద తొలగించుకోవటం కొరకే ప్రార్థన చేసింది. కానీ ఇప్పుడు దేవుని పని కొరకు ఆమె ప్రార్థించినప్పుడు దేవుడు తన్ని దర్శించటం చూడగలుగుతూ ఉంటాం. కుమారులు ఆయన అనుగ్రహించిన స్వాస్థ్యము, గర్భఫలము యెహోవిచ్చిన బహుమానము, కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడు మూడు ప్రకారము. కాబట్టి హన్నాని దేవుడు దర్శించి తన మనవి ఆలకించి తన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకొని తనకి సంతానం ఇచ్చినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు చాలామంది జీవితంలో గర్భఫలము లేక ఒకవేళ బాధపడుతూ ఉంటే ఈ మాటలు విన్నప్పుడు హన్నా లాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే ఆశీర్వాదాన్ని చూడగలుగుతూ ఉంటాం. ఇశ్రాయేలీల చరిత్ర రాసినటువంటి జోసిఫస్ తన కామెంటరీలో గర్భఫలం కొరకు ఈ మంచి మాట రాయటం చూడగలిగి ఉంటాం. తను అన్నటువంటి స్టేట్మెంట్ గమనిస్తూ ఉంటే, ఒకవేళ ఇంత ప్రార్థించినప్పటికీ దేవుడు గర్భఫలం ఇవ్వలేదు అంటే మనం దేవుణ్ణి నిందించి దూరం అవ్వాల్సినటువంటి అవసరత లేదు. ఎందుకంటే ఒకవేళ గర్భఫలం ఇస్తే ఒకవేళ కనలేక నువ్వు మరణిస్తావేమో, అది ఎరిగిన దేవుడు నువ్వు దేవునికి కావాలి కాబట్టి తన గర్భఫలము లేట్ చేసాడేమో లేక ఆలస్యం చేస్తున్నాడేమో. మన దేవుడు మన ప్రార్థనని వినే దేవుడు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ మన ప్రార్థనని అలక్ష్యం చేసే దేవుడు కాదు. ఒకవేళ శారీరకంగా సంతానము కలగకపోయినా ఆత్మీయమైన పిల్లల కంటానికి, ఆధ్యాత్మికంగా తల్లిగా ఉండటం కోసం దేవుడు నీకు ఆయుష్కాలం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఇలా నిలబెట్టేయడేమో. జ్ఞాపకం చేసుకుందాం. గర్భఫలం ఇచ్చిన దేవుడిని మనం స్తుతించాలి. ఒకవేళ ఇవ్వలేదు అంటే అందులో దేవుని యొక్క చిత్తం ఏదో ఉందని గుర్తెరిగి ఆధ్యాత్మికంగా ప్రభు దగ్గర నడిపించే పిల్లల్ని సంపాదించే అనుభవాన్ని కలిగి ఉండాలి. కాబట్టి హన్నా జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటే తన దేవుడు దర్శించాడు. తన పని కొరకు తన కుమారుని ఇవ్వటానికి ఇష్టపడినటువంటి హన్నా మౌన ప్రార్థన దేవుడి విని తన గర్భాన్ని తెరిచి శ్రేష్టమైనటువంటి మగబిడ్డను దయచేసినట్లు చూస్తూ ఉంటాం. కాబట్టి తన మొర ఆలకించినందుకు తనకి జన్మించినటువంటి కుమారునికి సమూయేలు అని పేరు పెట్టడము మనం చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు అన్న మాటకు దేవుడు నా మనవి ఆలకించెను. ఎంతో శ్రేష్టమైనటువంటి దైవభక్తి కలిగినటువంటి సమూయేలుని మనం చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీల చరిత్రలో మొదటి ప్రవక్తగాను చివరి న్యాయాధిపతిగాను మనం సమూయేలుని చూడగలుగుతూ ఉంటాం. ఎంత శ్రేష్టమైనటువంటి ఆ దేవుడు కుమారుని దయచేశాడు. హన్నా ప్రార్థన విన్నారు, శ్రేష్టమైనటువంటి సమూయేలుని దయచేశారు. సమూయేలు పాలు విడిచి టైం వచ్చేటప్పుడు తల్లి దేవాలయంలో తను విడిచిపెట్టినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రమాణాన్ని కాపాడుకున్నటువంటి హన్నాగా చూడగలుగుతూ ఉంటాం. చాలా సంవత్సరాలు సంతానలేమితో బాధపడుతున్నటువంటి హన్నాకు దేవుడిచ్చిన కుమారుని విషయంలో తను వెనుతిరిగి చూడలేదు. తను ఇచ్చిన మాట నిలబెట్టుకొని సమూయేల్ని దేవుని పని కొరకు సమర్పించుకుంది. కాబట్టే హన్నాకి దేవుడిచ్చిన ప్రతిఫలము ఎంత గొప్పదో, ఎంత గొప్పదో. తను ఒగ్గాని ఒక కుమారుని ప్రభు సేవ కొరకు సమర్పించుకుంది. హన్నా జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతై ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు హన్నా మౌన ప్రార్ధన మనం చూసాము, హన్నా ప్రయాసం చూసాము, హన్నా ప్రమాణాన్ని చూసాము, హన్నా యొక్క ప్రతిఫలము మనం చూడగలుగుతూ ఉంటే దేవుడు అన్యాయస్తుడు కానే కాదు. తన ఏకైక కుమారుడైనటువంటి సమూయేల్ని సమర్పించినందున దేవుడు హన్నాని మరలా దర్శింపగా ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను తను సంపాదించుకున్నట్లు చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రభు నామములో నేను మనవి చేయింది ఏమనగా, దేవునికి ఇచ్చి చెడిపోయిన వారు ఎవరూ లేరు, దేవునికి ఇవ్వక బాగుపడిన వారు ఎవరూ లేరు. అది సంతానమే కానివ్వండి, అది ప్రభు ఇచ్చిన ఏ ఈవైనా కానివ్వండి, ప్రభువుకిచ్చి ఆశీర్వాదం పొందిన వారిని మనం చూడగలుగుతూ ఉంటాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, వెదజల్లి అభివృద్ధి నొందిన వారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చిన వారు కలరు.
హన్నా జీవితంలో సమూయేల్ని ప్రభువు కొరకు సమర్పించుకుంది. వెదజల్లి అభివృద్ధి నొందినటువంటి కుటుంబముగా మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు వింటున్నప్పుడు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠము, హన్నా ఎన్నో శ్రేష్టమైన పాఠాలు మనకి నేర్పినట్లు చూడగలుగుతున్నాం. తన యొక్క మౌన ప్రార్థన, తన ప్రయాసతో కూడినటువంటి ప్రయాణము, తాను చేసినటువంటి ప్రమాణము, దేవుడు హన్నాకిచ్చిన ప్రతిఫలము, ఒక్క సమూయేలు సమర్పించినందుకు ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను పొందుకున్నట్లు చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి వెదజల్లి అభివృద్ధి నొందిన వారు కలరు. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ కుటుంబంలో మీ పిల్లలను మిషనరీ పరిచర్య కొరకే సమర్పించుకోండి. ఒకవేళ మీరు పిల్లల్ని పంపలేకపోతే వెళ్ళే విశ్వవాణి మిషనరీ పరిచర్య కొరకు మీరు సహాయం చేయండి. వెదజల్లి అభివృద్ధి నొందిన వారు కలరు. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, దేవుడు సమృద్ధినిచ్చారు. దేవుని పని కొరకు మనం ఖర్చు పెట్టినట్లయితే, హన్నా లాంటి సమర్పణ, త్యాగము, తెగువ మనం కలిగి ఉంటే మన జీవితంలో రెట్టింపు ఆశీర్వాదాల్ని చూడగలుగుతూ ఉంటాం. అలా ఆశీర్వదించబడలాగిన పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు నీకు వందనాలైనా. హన్నా జీవితం నుండి ఎన్నో పాఠాలు మీరు నేర్పారు తండ్రి. నీ కొరకు ఇవ్వటానికి ముందుకొచ్చిన హన్నాని మీరు ఆశీర్వదించారు తండ్రి. తన ఊహలకు అందనటువంటి ఆశీర్వాదంతో వర్ధిల్లింప చేశారు. ఆయన మా జీవితంలో అలాంటి ఆశీర్వాదాలు పొందుకునే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడయుండి సంరక్షించి కాపాడును గాక. ఆమెన్.